హాయ్ అండి, welcome to Janu Goud channel. ఈరోజు తెలంగాణ సైడు ఎల్లమ్మ పండగ ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నాలుగు బోనాలు ఉన్నాయి కదండి. ఒకటేమో వీళ్ళు ఉన్న సంతూర్లో రెండు బోనాలండి. పక్కపొంటి విలేజ్లో ఎల్లమ్మకు కూడా తీశారు, అందుకే నాలుగు బోనాలు. ఇప్పుడు ఎల్లమ్మకు ఇవి ఓడి బియ్యము, బట్టలు, చీరలు పెట్టేటి సామాగ్రి రెడీ చేశారండి. ఇప్పుడు మా సైడు ఇట్లా చప్పుడుతోటి బోనాలు తీసుకెళ్తారండి. వీళ్ళు కొట్టుకుంటూ ఇట్లా డ్యాన్సులు చేసుకుంటూ వెళ్తారండి. ఇప్పుడు బోనాలు అంటే లావడతారంటారు మా సైడు, అంటే ఇట్లా వెత్తుకొని వెళ్ళడం ఇంట్లోకి వెళ్ళి. ఇప్పుడు చూడండి, చూపిస్తాను. ఇప్పుడు ఏ ఆటంకం రావద్దని మంచిగా కొబ్బరికాయ కొట్టి బోనాలని ఎత్తుకుంటారండి. మా సైడు భార్యాభర్తలు ఎత్తుకుంటారు ఫస్ట్, కొంచెం దూరం వెళ్ళినాక ఎవరైనా తీసుకుంటారు. తెలంగాణ స్టైల్లో మా సైడ్ అయితే ఇట్లానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఎల్లమ్మ గుడి బాగా చాలా దూరం ఉందండి. ఎండలో నడిస్తే కాళ్ళు బొబ్బర్లే వచ్చాయి. ఇప్పుడు ఇది గుడి అండి. వీళ్ళ విలేజ్లో ఎక్కువ ఇట్లా గౌడ్స్ లేరు, వీళ్ళే సొంతంగా కట్టుకున్నారు ఎల్లమ్మ తల్లి. ఇక్కడ దేవుడు వచ్చింది ఒక ఆమెకు. మా సైడు ఇట్లా కొంతమందికి శివశక్తులు వస్తారు. చూడండి, మీకు ఆమె ఏం చెప్పిందో మీకు అర్థమైతే కామెంట్ చేయండి. నాకైతే ఏం అర్థం కాలేదు, చూపిస్తాను ఈ వీడియోలో మొత్తం. ఈ వ్లాగ్ మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది.
నాకు గవ్వల పేరు ఎందుకు వేయలేదు ఇంటికాడ?
ఇంటికాడ ఎత్తే అయిపో దాచుకొని రాలే.
దాచుకొని వచ్చింది అది. మరి నాకు ఇంటికాడ పసుంక పెట్టింది కానీ నాకు గవ్వల పేరు వేయలేదు కానీ
అలా తెలియదు.
తాగుతానే కొల్లారిలా నేను ఆగాని బయట పడ్డా. నా కొల్లారికి వచ్చి చేరిన నేను. నేను మెచ్చింది, నేను మెచ్చింది. నేను సంతోషంగా సంబరంగా వచ్చిందా నేను. నీకు కొద్దిగా బండారు పెట్టి నేను వెళ్ళిపోతారా?
అదే ఏదో చెప్పు మరి.
పొద్దులు పోతుంది.
మంచిగా నువ్వు చెప్పాలి మంచిగా.
శుక్లార పక్కకెట్టిందా అది? శుక్లార పక్కకెట్టిందా అది?
శుక్రవారం దేవుణ్ణా? శుక్రవారం దేవుణ్ణి పక్కకి ఏం పెట్టలే, పెట్టలే కానీ
ఎన్నేళ్ళు అయినా పెట్టక.
ఇలా దేవుడు వచ్చిన వారికి ఓడి బియ్యం పోస్తారండి. ఆమెకు దేవుడు వస్తుంది కదా, ఎల్లమ్మ తల్లి దేవుడు, అందుకే ఇట్లా ఓడి బియ్యం పోసి సంతోషంగా పంపిస్తారండి ఇంటికి. ఇప్పుడు ఎల్లమ్మ తల్లికి ఇట్లా ఆటను కోస్తా అంటారు, మేకని. ఇప్పుడు ఆ మేకకు బొట్టు పెట్టి కళ్ళు తాగిచ్చి కొంచెం ప్రసాదం తినిపించినాక ఇట్లా జడితిచ్చుడు అంటారు మా సైడు. జడితిస్తేనే కోస్తారు, లేకపోతే కొయ్యరండి. చూడండి వాటర్ పోసిండు మా మామయ్య, అండ్ కొంచెం కళ్ళు పోసిండు. అది జడితి ఇవ్వాలి ఫస్ట్, జడితిస్తేనే మన మొక్కు అన్నది చెల్లుతుంది, లేకపోతే లేదు. ఇట్లా ప్రసాదం పెట్టినాక జడితిస్తుందో లేదో చూడండి మీరు కూడా. ఆగండి ఆగండి, అయిపోయింది అనుకున్నారా? ఎల్లమ్మ పండుగ అంటే మా సైడ్ ఇలా జరుగుతుంది. మీరు కూడా ఎలా జరుపుకుంటారో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ ఒక 100 అన్న చేసుకోండి ప్లీజ్.